Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక బ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. పిల్లలు స్కూల్కి అయితే రెడీ అయిపోయారండి. ఆటో కోసం చూస్తూ ఉన్నారనమాట. ఈరోజు ఆటో కొంచెం లేట్గా వచ్చింది. సో ఇంకా వైట్ డ్రెస్ కదా, ఇంటి ముందు చెరకు చీర వేసి కూర్చోబెట్టారనమాట. అంతలోకి చిన్న పాప వస్తే ఇంకా లేచి ఆడుకుంటూ ఉన్నారు.
మా వద్దు, ఇవ్వకు.
ఓయ్
వామ్మో, అది చిన్నపిల్ల, సాయి వాళ్ళ అబ్బాయి అంత కాదు. అరుణ్ ఆగరును.
ఆగండి, ఏం కాదు.
నాకు ఎత్తుకోవడం వచ్చానా?
వచ్చు.
వచ్చు కానీ.
మా సాయి కొడుకునైతే మంచిగా ఎత్తుకుంటాడు.
ఏ ముక్కు ముక్కు అణిగిపోతుంది, ఏడుతుంది.
అమ్మ అన్ని అసలే ముక్క అలిగి.
ఆ, ఆ.
వీళ్ళే చిన్నపిల్లలు, మళ్ళీ చిన్నపిల్లల్ని వెతుకుంటామని చెప్పేసి గోల పెట్టేసింది అనమాట రేవతి. పిల్లలిద్దరికీ కూడా చిన్నపిల్లలంటే బాగా ఇష్టం అనమాట. మా ఇంటి ముందు అప్పుడప్పుడు ఒక బాబు వస్తూ ఉంటాడు. తను కూడా రేవతి అరుణ్ ఇద్దరు కూడా బాగా ఆడిపిస్తారనమాట. ఆ బాబుకి అరుణ్కి బాగా అలవాటు అయిపోయాడు. అరుణ్ బయటికి వెళ్తే చాలా ఏడుస్తూ ఉంటాడనమాట. సో చిన్నపిల్లలంటే బాగా ఇష్టం అండి. ఇంకా వాళ్ళు ఉన్నారనుకోండి ఇంకా బయటికి కూడా వెళ్ళరు, ఆడిపిస్తూనే ఉంటారు. పాపతో ఆడుకుంటూ ఉండగానే ఆటో అయితే వచ్చేసిందండి. మా వారికి ఇచ్చేసారనమాట. ఇంకా నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత నా కోసం ఈరోజు స్పెషల్గా దోశలు పోసుకుంటూ ఉన్నానండి. స్పెషల్గా అంటే దోశ పిండే కొంచెం దెబ్బరొట్టులాగా పోసుకుంటూ ఉన్నారనమాట. పిల్లలకైతే నార్మల్ దోశ పోసానండి, ప్లెయిన్ దోశ పోసానమాట. ఈ దోశ పిండి పట్టి కూడా 3 డేస్ అవుతుందండి. రోజు ప్లెయిన్ దోశ తిని బోర్ కొట్టేసింది. అందుకని చెప్పేసి కొంచెం స్పెషల్గా దెబ్బ రొట్టెలాగా పోసుకుంటూ ఉన్నారనమాట. దీంట్లో పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. సో ఇవి కొంచెం పసుపు వేసాను అనమాట, అందుకే కొంచెం పచ్చిగా కనిపిస్తున్నాయి. ఇవి నాన్ స్టిక్ పెనంలో పోసాను అనమాట. ఫస్ట్ వచ్చేసి కొంచెం బ్రేక్ అయింది. అంటే ఇది ఎక్కువగా దోశలు పోయము, మామూలుగా పచ్చిమిర్చి అవి ఎక్కువగా వేయించుతాం అనమాట, పల్లీలు. సో అందుకని చెప్పేసి, కానీ కరకరలాడుతూ భలే వచ్చేసింది అనమాట. తర్వాత మా వారు కూడా దోశలు కావాలని చెప్పారు. సో సిమ్లో పెట్టి కాల్చాలి, కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి 2 స్టవ్ల మీద 2 పెట్టేశాను. ఒకటేమో ఐరన్ ప్యాన్ పెట్టేశాను, ఇంకోటేమో నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేశాను అనమాట. ఇంకా మా ఇద్దరికని చెప్పేసి పోస్తూ ఉన్నాను. మందంగా పోస్తాం కాబట్టి సిమ్లో పెట్టే కాల్చాలండి. హైలో పెట్టేసామనుకోండి దోశ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సిమ్లో పెట్టేసి ఆ పైన మూత పెట్టేసామనుకోండి చక్కగా ఇట్లా కలర్ వచ్చేసిద్ది అనమాట. క్రంచీగా ఉంటుంది తింటూ ఉంటే. నాకేమో ఇలా ఇష్టం అండి దోశలు వచ్చేసి. అంటే ఫస్ట్ రోజు ఏమో ప్లెయిన్ దోశ తింటాను, కానీ సెకండ్ రోజు కానీ మూడో రోజు కానీ ఇలాగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని ఇలా దెబ్బరొట్టెలాగా కానీ, లేకపోతే గుంట పునుగులు అంటారు కదా, కొంచెం చిన్న గుంతలు ఉంటాయి వాటిలో వేస్తారు, గుంత పునుగులు కళాయి అంటారు. సో అలా ఇష్టం అనమాట. మా అమ్మ అయితే ఫస్ట్ సెకండ్ రోజు నార్మల్ దోశ పోసిన కొంచెం పిండి మిగిలిందనుకోండి నాకు అలా చేసి పెట్టిద్ది అనమాట చిన్నప్పుడు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా పని కూడా త్వరగా అయిపోయిందండి ఈరోజు మార్నింగ్ వచ్చేసి. ఇంకా పిల్లలకు బాక్స్లోకి వంట చేశాను కదా, అదే ఇంకా ఎక్కువగా చేశానమాట. మళ్ళీ ఇంకా సెకండ్ టైం చేసే పని లేకుండా అయిపోయిందనమాట. ఇంకా సిమ్లో పెట్టేసి దోశలు పోసేసాను. మా వారికి ఇచ్చేసిన తర్వాత నేను కూడా తినేసాను. అయితే ఆ దోశలోకి ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంటాయి కాబట్టి ఇంకా కారపొడి వేసుకుని తిన్నానండి. పల్లీ చట్నీ కూడా లేదనమాట, పిల్లలకే ఉంది, నిన్న చేశాను, అదే కొంచెం ఉంటే పిల్లలకి వేసి పెట్టానమాట.
సో ఇంకా అలాగా దోశలు తినేసిన తర్వాత మధ్యాహ్నం టైంలో అయితే ఏం వీడియో షూట్ చేయలేదండి. ఇది వచ్చేసి నైట్ రొటీన్ అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే దోసకాయ పచ్చడి కోసం అని చెప్పేసి పచ్చిమిర్చి అయితే పెంచుతూ ఉన్నానండి. ఇంకో స్టవ్ మీద మంచినీళ్ళు బిందె పెట్టేశారనమాట. మేము మంచి ఎండల్లోనే కాచి చల్లార్చిన నీళ్ళు తాగుతాము, ఇప్పుడైతే కంపల్సరీ అనమాట. సో ఇప్పుడు ఈ కాలంలో ఏ నీళ్ళైనా కాచి చల్లార్చిన నీళ్ళు తాగడమే మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి డెంగ్యూ, మలేరియా ఫీవర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి కాచి చల్లార్చిన నీళ్ళు ఇస్తే చాలా మంచిది పిల్లలకి. మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిదండి. సో ఒక బిందె నీళ్ళు అయితే కాచాను, అవైతే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కుండలో పోసేద్దామని చెప్పేసి పక్కన పెట్టేశాను. బీరకాయ ముక్కలు కూడా కట్ చేశానండి. సో పచ్చిమిర్చి వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేయాలి. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేశాను అనమాట స్టవ్ మీద. దోసకాయలు 3 ఉన్నాయండి, 3 చేసేద్దామని చెప్పేసి ఓ పెద్ద బీరకాయ చెక్కు తీసి ముక్కలుగా కట్ చేశాను. అంటే దోసకాయ పచ్చిబద్దలు పచ్చడి అనమాట. ఇంకా బీరకాయలు పచ్చిమిర్చి వేయించేసి మిక్సీ పట్టేసి ఈ దోసకాయ ముక్కలు కలిపేయడమే అని చెప్పేసి అలాగా కోసాను. కానీ ఇవి దోసకాయలు మొత్తం పండిపోయాయి అనమాట. అంటే మొత్తం అంటే ఒకటేమో పచ్చిగా ఉంది, మిగిలిన రెండేమో పండు వాసన వస్తున్నాయి అనమాట. మనకి దోసకాయ పచ్చిబద్దల పచ్చడికి పండు వాసన వస్తే బాగోదు కదా. కర్రీ కూడా మరీ పండుగ ఉన్న కాయలు వేసుకున్నాం అనుకోండి, కర్రీ చేసుకున్నా కానీ అంత టేస్ట్ ఉండదు. ఒక్కటే పచ్చిగా ఉందండి. ఇంకా అవే సన్నగా కట్ చేసి పక్కన పెట్టేశాను కలిపేద్దామని చెప్పేసి. 2 పండిపోయాయి అనమాట. అవేమో ఇంకా పారేద్దాం అనుకుంటే మా వారేమో ఫ్రిడ్జ్లో పెట్టేసే రేపు పంచదార వేసుకొని తింటానని చెప్పారు. ఇంకా గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. బీరకాయ ముక్కలు అయితే ఉడుకుతూ ఉన్నాయండి. ఈ లోపు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఇదిగోండి ఒక స్టాండ్ పని పెట్టుకున్నాను అనమాట. అంటే నేను ఈ స్టాండ్లు వచ్చేసి 2 కొన్నానమాట. ఒకటేమో గ్యాస్ కౌంటర్ పక్కన ఉంటుంది, దాంట్లో పొడులన్నీ పెట్టుకుంటానమాట. మసాలా పొడులు, తాలింపు సామాన్లు అన్నీ కూడా చిన్న చిన్న డబ్బాల్లో పోసేసుకొని పెట్టుకుంటాను. ఇది కూడా అది కొన్న తర్వాత ఇది 1 వీక్ తర్వాత మళ్ళీ కొన్నాను అనమాట. దేనికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు అలా వేసుకుందామని చెప్పేసి కొన్నాను. కొంటమైతే కొన్నాను కానీ ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కూడా బుట్టలు ఉన్నాయండి, ఉల్లిపాయల బుట్టలు అవన్నీ ఉన్నాయి. సో వాటిలో పోసేస్తూ ఉన్నాను. ఇంకా ఉల్లిపాయలు మేము ఎక్కువగా వాడతాం కాబట్టి 5 కేజీలు ఉల్లిపాయలు అంటే వీటిల్లో పట్టవు, అందుకని చెప్పేసి 5 కేజీల ఉల్లిపాయల బుట్టలో పోసేస్తానమాట. ఉల్లిపాయలు వచ్చేసి ఇది స్టాండ్ వచ్చేసి పిల్లల బుక్స్ పెట్టేదండి. మొన్నటిదాకా కూడా పిల్లల బుక్స్ ఉండేవి. సో ఇప్పుడు ఇంకా అది పిల్లల బుక్స్ కూడా తీసేసాను, మొత్తం కూడా ఖాళీగా ఉంటుంది. అందుకని చెప్పేసి వంటగదిలో ఏదైనా యూజ్ చేద్దామని చెప్పేసి శుభ్రంగా కడిగేసి ఇదిగోండి పేపర్స్ వేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ స్టాండ్లో బంగాళదుంపలు, చిన్నులపాయలు వేద్దామని చెప్పేసి పేపర్స్ వేస్తూ ఉన్నానండి. చిన్నులపాయల బుట్ట ఉంది కానీ చిన్నులపాయల రెబ్బలు తీసినప్పుడు చిన్న చిన్న పాయలు కింద పడిపోతూ ఉన్నాయన్నమాట. వాటికి హోల్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి. ఈ స్టాండ్ ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పేసి పేపర్ వేసామనుకోండి ఇంకా కింద పడిపోకుండా ఉంటాయి, చక్కగా గాలి పారుతాయి కదా చిన్నులపాయలు, కొత్త పాయలు అయినా సరే గాలి పారుతాయి అని చెప్పేసి అలాగా పేపర్ వేస్తూ ఉన్నాను. ఇంకొక దానిలో అయితే బంగాళదుంపలు వేద్దామని చెప్పేసి అనుకున్నాను. అంటే బంగాళదుంపలు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ బయట ఉన్నా కానీ నిల్వ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా బంగాళదుంపలు మొన్న కేజీ దాకా తెప్పించానండి. పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైజు బంగాళదుంప ఫ్రై అయితే బాగా తింటారు మా పిల్లలు. సో అందుకని చెప్పేసి హాఫ్ కేజీ దాకా వాడేసాను. ఇంకా హాఫ్ కేజీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే చిన్నులపాయలు బంగాళదుంప కోసం అని 2 స్టెప్స్ అయితే పేపర్స్ వేసాను. ఇంకొక స్టెప్ అయితే రేవతి తీసుకుందనమాట. నేను ఏమైనా పెట్టుకుంటానని చెప్పేసి రేవతి తీసుకుంది. తర్వాత తన స్కూల్కి వెళ్ళిన తర్వాత తీసుకొచ్చి వంటగదిలోనే పెట్టేశానులేండి. దీంట్లో ఒకటి క్రాక్ వచ్చేసింది అనమాట. కాల్ పెట్టేశారు. ఇది డ్రెస్సింగ్ టేబుల్ పక్కన మా రూమ్లో పెట్టేసుకునేదాన్ని స్విచ్ వేయడానికి అని చెప్పేసి ఇంకా మెట్లులాగా వాడారు. అవి వాళ్ళ బరువు కాగుతాయా చెప్పండి. ఒకటి క్రాక్ వచ్చేసింది అనమాట. ఇంకా స్టాండ్ అయితే ఫిక్స్ చేశానండి. తర్వాత షెల్ఫ్లో ర్యాక్స్ కూడా పేపర్స్ మెస్సీగా ఉన్నాయని చెప్పేసి ఈ షెల్ఫ్లో పేపర్స్ కూడా మార్చేసుకొని గిన్నెలన్నీ సర్దుకున్నాను ఒకసారి. మార్నింగ్ టైంలో కుదరట్లేదండి, పిల్లల స్కూల్ హడావిడి సరిపోతుంది. తర్వాత ఆఫ్టర్నూన్ కర్రీ లేకపోతే మళ్ళీ కర్రీ చేసుకోవడం అలాగా లేట్ అయిపోతుంది. రోజు రోజు మార్చుదాం అనుకుంటున్నాను. సో పేపర్లు మార్చలేకపోతున్నాను అనమాట. ఈరోజు వర్క్ మా వారు తీసుకున్నారు. పిల్లలకు హోంవర్క్ ఉంటుంది కదా, రోజు ఈవినింగ్ టైంలో నేను చెప్తాను. ఈరోజు మా వారికి అప్పు చెప్పాను అనమాట, నాకు వంటగదిలో కొంచెం పని ఉంది, నువ్వు పిల్లలకి వర్క్ చేయించు బావా అంటే సర్లే అని చెప్పారు. ఇంకా టైం దొరికింది కదా అని చెప్పేసి ఈ షెల్ఫ్లన్నీ పేపర్స్ అన్నీ వేసుకున్నానండి. తర్వాత బియ్యం బస్తా కూడా ఒకటి ఓపెన్ చేశాము. బయట ఒక రమ్ము ఉందన్నమాట, అంటే పెద్ద రమ్ము కాదులేండి, మిడిల్ రమ్ అనమాట. అంటే ఒక 50 కేజీల దాకా పడుతుంది బియ్యం వచ్చేసి. ఇంకా దాంట్లో క్లాత్ పెట్టి తుడిచేసి బియ్యం కూడా పోసేసుకున్నానండి. సో ఇంకా ఆ వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. రేవతి వచ్చి కొంచెం అలర పెట్టేసింది. ఆ టైంలో నేను ఆన్ చేశాను అనుకున్నాను కానీ ఆన్ చేయలేదు. సో ఆ క్లిప్ అయితే మిస్ అయింది. తర్వాత అదంతా క్లీన్ అయిపోయేసరికి మనకి బీరకాయలోని నీరంతా వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇంకా ఇక్కడ మిక్సీ పడుతూ ఉన్నానండి. చిన్నులపాయలు, జీలకర్ర, ఉప్పు వేసేసి ఫస్ట్ కొంచెం పచ్చిమిర్చి వేసి మిక్సీ పడుతున్నాను. అంటే పచ్చిమిర్చి ఘాటు ఎక్కువగా ఉంది అందుకని చెప్పేసి ఫస్ట్ రౌండ్ అవి మిక్సీ పట్టేసిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ బీరకాయలు కొంచెం చల్లారిన తర్వాత ఇదిగోండి మొత్తం మిక్సీలో వేసేసి గుజ్జులాగా పట్టేయాలన్నమాట. ఇంకా దోసకాయ ముక్కలు కోసాను కదా సన్నగా, అవి కలిపేసేయడమే అనమాట. పచ్చిమిర్చి ముందే మిక్సీ పట్టేసాను కదండి, అదైతే కొంచెం మిగిలిందండి. పచ్చడికి సరిపోగా ఇంకొక 2 స్పూన్లు అయితే మిగిలింది. రేపు పల్లీ పచ్చడి కానీ ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు కలుపుకోవచ్చు అని చెప్పేసి చిన్న గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి. ఇంకా మిక్సీ జార్లో బీరకాయ ముక్కలు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసేసి కలిపేస్తూ ఉన్నానన్నమాట. ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లో కలిపేసుకుని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. తాలింపు అయితే ఏం వేయలేదండి, వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కారంగా ఉందనుకోండి తాలింపు వేయడం వల్ల కారం తగ్గుతుందన్నమాట. సో ఇంకా పచ్చడి కొంచెమే ఉంది కదా, ఆ రోజు నైట్కి సరిపోతుందని చెప్పేసి ఇంకా అయిపోతుంది కదా వెంటనే అని చెప్పేసి తాలింపు అయితే ఏం వేయలేదు. ఈరోజు మా వారు మధ్యాహ్నం టైంలో లడ్డూలు చేశారండి, డ్రై ఫ్రూట్ లడ్డు అనమాట. నేను నిద్రపోతున్నాను, మధ్యాహ్నం టైంలో చేశారు. నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, నాకు తెలియదు కదా. సో లడ్డూలు అయితే చాలా బాగున్నాయండి. ఏం లడ్డూలు అంటే డ్రై ఫ్రూట్ లడ్డు అనమాట. నువ్వులు వేసి చేశారు. మొన్న కారపొడి చేశారు కదా, మునగాకు నువ్వులు వేసి నల్ల నువ్వులు వేసి కారపొడి చేశారు కదా. సో ఆ కారపొడి చేసిన 3 డేస్ తర్వాత మళ్ళీ లడ్డూలు కట్టారనమాట. ఇవి డ్రై ఫ్రూట్స్ కూడా వేశారనమాట ఈ లడ్డూలో. రోజుకు ఒకటి తింటే చాలా మంచిదని చెప్పేసి చేశారు. దీంట్లో నల్ల నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ఖర్జూరం కూడా వేశారనమాట. ఇవన్నీ వేయించేసి మిక్సీ పట్టేశారండి. బెల్లం కూడా సన్నగా కట్ చేసి ఒక పల్స్ ఇచ్చారనమాట మిక్సీలోనే. తర్వాత లడ్డూలు కట్టేశారనమాట. ఇంకా పాకం ఏం పట్టలేదండి, ఇంకా బెల్లంతోనే లడ్డూలు కట్టేశారనమాట, పాకం ఏం లేకుండా. రోజు ఒక లడ్డు తింటే చాలా మంచిది అని చెప్పేసి, హెయిర్ గ్రోత్ అవుతుంది, ఎముకలు కూడా స్ట్రాంగ్గా ఉంటాయని చెప్పేసి అలా లడ్డూలు రోజుకొకటి తినమని చెప్పేసి కట్టేశారనమాట. రోజుకొకటి పిల్లలు నేను తింటున్నామండి. హై ప్రోటీన్స్ లడ్డు కాబట్టి ఒకటే తినాలి. సో ఇది వచ్చేసి meeshoలో తీసుకున్నాను. ఆనియన్స్ చాపర్ ఒకటి వచ్చేసి, స్మాషర్ ఇంకొకటి అండి. రెండు కలిపి 191 రూపీస్ పడింది. అయితే నా దగ్గర ఆనియన్స్ చాపర్ ఒకటి ఉందండి. అది హ్యాండిల్ ఉంటుందన్నమాట. దాన్ని రౌండ్గా తిప్పితే కింద సన్నగా పడిపోతాయి అన్నమాట, కట్ అయిపోయి. అయితే అది కొని కూడా 4 ఇయర్స్ అవుతుంది, అదైతే పాడైపోయింది. సర్లే అని చెప్పేసి ఇది ఎలా ఉంటుందో ఏంటో రివ్యూస్ చూసి తీసుకున్నాను. సో ఇది ఎలా యూజ్ అవుతుందో చూడాలి. స్మాషర్ కూడా ఇంట్లో లేదండి. పానీపూరి చేసుకున్నప్పుడు చాట్ చేసుకుంటాం కదా, సో అప్పుడు ఉపయోగపడుతుందని చెప్పేసి తీసుకున్నాను. సో ఎలా ఉపయోగపడతాయో చూడాలి. సో వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకేనా, బాయ్.